జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లు మాత్రమే కేటాయించారంటూ వైసీపీ నేతలు చేస్తున్న విమర్శలపై PAWAN KALYAN ఘాటుగా స్పందించారు. వాళ్లకు ఇరవై నాలుగు పవర్ తెలియడం లేదు. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నారు. నెత్తి మీద తొక్కుతుంటే తెలిసింది ఆయన బలం ఎంతో అని. వైసీపీకి వామన అవతారం చూపిస్తాం, జగన్ గుర్తుపెట్టుకో. అతః పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు అని పవన్ వ్యాఖ్యానించారు.
ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమణకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు. రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తుంది మనం ఎంతో. నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో.